నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. చీరాలలో సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే మద్దులూరి మాల కొండయ్య. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బుధవారం చీరాల పట్టణంలోని గడియార స్తంభం సెంటర్లో చీరాల పాస్టర్స్ అండ్ ఇవాంజలిస్ట్ ఆధ్వర్యంలో ఐక్య కూటమి సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలలో ముఖ్య అతిథులుగా చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య, రాష్ట్ర కార్యదర్శి నాతాని ఉమామహేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
ఈనాటి ఈ ఐక్య క్రిస్మస్కు ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు నాతాని ఉమామహేశ్వరరావు గారు, అతి గొప్పగా మీ అందరికీ అర్థమయ్యే భాషలో మాట్లాడినటువంటి నూతక్కి జాన్ గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి ముందుగా నా పేరు పేరున నా నమస్కారాలు. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అలాగే రక్షక భటులకు, అలాగే మిగతా అధికారులు, అనధికారులకు, వ్యాపారస్తులకు అందరికీ నా యొక్క వందనాలు మీ భాషలో. చాలా సంతోషం అండి. ఈరోజు మీ అందరి ముందు నేను కూర్చొని ఉంటే, నా చిన్నప్పుడు నేను వాకాడు అనేటువంటి నెల్లూరు జిల్లాలో ఉంది. మాకు తెలుసో తెలియకో ఆ రోజు పిల్లలందరూ ఈ క్రిస్మస్ చర్చిలకు వెళ్తే నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళేవాడిని. అలాగే వేలంగిని కూడా వెళ్ళాను నేను. అలాగనే మెదక్ చర్చి కూడా నేను చూశాను. మీరు అనుకోవచ్చు, మీ అందరికంటే కూడా నేను కూడా అనేక సందర్భాల్లో అవసరం వచ్చినప్పుడు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అన్ని దగ్గరకి వెళ్ళా. అంటే మీ దగ్గరకు వచ్చానని మీ మాట మాట్లాడటం కాదు, సిక్కులు, బౌద్ధులు, ముస్లిమ్స్ అన్ని దగ్గరలో వెళ్ళాను. ఒక్క విషయాన్ని మీరు తెలుసుకోవాలి, ఈ దేశం చాలా గొప్పది. ఈ దేశం అనేక మతాలని, అనేక కులాల్ని గౌరవించే దేశం హిందూ దేశం. అటువంటి గొప్ప దేశంలో మనం ఉన్నాం. అయితే ఇక బైబిల్ అనేది మన దేశంలో ఉన్నటువంటి కానీ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక గ్రంథాల్లో ఒక గొప్ప గ్రంథం. ఏ గ్రంథమైనా, ఏ మతమైనా, ఏ వ్యక్తి అయినా, ఏదైనా కానీ సారాంశం ఒక్కటే: సాటి మనిషిని మనిషిగా చూడు, దయనీయమైన పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా హక్కున చేర్చుకొని వాళ్ళని మనిషిగా చూడమనేది సిద్ధాంతం చూపిస్తుంది. ఇక నాయకులుగా మేమున్నాం, చెప్పదు తప్పక. నేను శాసనసభ సభ్యుడిగా నన్ను మీరందరూ ఎన్నుకున్నారు. ఈరోజు మీకు తెలుసు, ఒక గొప్ప నాయకుడు ఈరోజు ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నాడు. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత అనేక రకాల ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులందరినీ తట్టుకుని మీ అందరి సహకారంతో
సారి పాస్టర్స్ అందరూ కలిసి చేసేటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మద్దులూరి మాలకొండయ్య గారికి, ఈ కార్యక్రమాన్ని ఎంతో ఓర్పుగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ప్రపంచంలో ఎక్కువగా ఉన్నటువంటి మతం క్రిస్టియానిటీ. క్రిస్టియానిటీ ఎప్పుడు వచ్చిందని అంటే యేసుక్రీస్తు పుట్టిన తర్వాత అనేటువంటిది ఒక అభిప్రాయం. 2000 సంవత్సరాలు పై చిలుకు. మరి ఈ 2000 సంవత్సరాల్లోనే ప్రపంచంలోనే అత్యధిక ఆదరణ పొందినటువంటి మతంగా ఎందుకు మారింది? ఇందులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అనేటువంటిది కూడా కొంత ఆలోచిస్తే మాలాంటి వాళ్ళకి చిన్న చిన్న ఆలోచనలు వచ్చేయండి అంటే, యేసుక్రీస్తు బోధించినటువంటి వాటిల్లో ఉన్నటువంటి, అవలంబించినటువంటి వాటిల్లో ఉన్నటువంటి శాంతి మార్గం, ప్రేమ మార్గం, ధర్మ మార్గం, కరుణ మార్గం, ఇలా అనేక మార్గాల్లో మానవాళిని ప్రక్షాళన చేసేదానికి వారి యొక్క ఆలోచన విధానాల్ని సరైనటువంటి మార్గంలో పెట్టి సమాజాన్ని ఒక సరైన దారిలో నడిపేటువంటి ఆ ఆలోచన శక్తి, ఆ ఆలోచన విధానాలే ఈ మతాన్ని ఇంత గొప్పగా చిత్తి ఇంత గొప్పగా ఎదిగేదానికి దోహదపడ్డాయి అని చెప్పి మీ అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. యేసుక్రీస్తు అవలంబించినటువంటి కరుణ మార్గం, దానికి కరుణకు మూలం, సారీ, ధర్మానికి మూలం కరుణ. ధర్మ మార్గాన్ని, కరుణ మార్గాన్ని, శాంత మార్గాన్ని లేదా ప్రేమ మార్గం ఎన్ని ఇంటానికి చిన్న చిన్న పదాలే. వాటిని ఆచరించాలి అని అంటే జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు తట్టుకోవాలి. ప్రేమ మార్గంలో నడవాలి అని అంటే ఎంతో ధైర్యం కావాలి, క్షమాగుణం కావాలి. వీటన్నిటిని కూడా అవలంబించుకుంటేనే మనిషి ముందుకెళ్తారు. మరి దానికి ఉదాహరణ చీరాల్లో ప్రేమ మార్గము, శాంతి మార్గము పాటించినటువంటి కొండయ్య గారే గెలిపోయినటువంటి మీ అందరు కూడా మనం చేస్తా ఉన్నాం.
ఆయన ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని ఆ విధానాలు అవలంబించారు. ఇక్కడ ఎక్కడా కూడాను గొడవలు లేకపోతే ఇంకోటి లేకుండా ఒక శాంతి మార్గంలో వెళ్ళటం అనేటువంటిది ఇక్కడ ప్రజలు ఆదరించారు, కోరుకున్నారు కూడా. ఇంకొక విషయం మీ మనవి చేసేది, బైబిల్ అనేటువంటిది చాలా పవిత్రమైన గ్రంథం కదా. దాన్ని అడ్డం పెట్టుకొని గతంలో కావచ్చు, నేటి రాజకీయ విధానాల్లో కూడా కొంతమంది దాని పవిత్రతను దుర్వినియోగం చేస్తా వచ్చారు. తాత్కాలికంగా గతంలో లాభం పొంది ఉండొచ్చు, కానీ అదే బైబిల్ వీళ్ళు చేసేటువంటి దుర్మార్గాన్ని అణగతొక్కి పాతాళానికి అణగదొక్కిందని చెప్పి మీ అందరు కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. సో అది ఒక పుస్తకం కాకుండా దాని ఒక బుక్ లాగా చూసినటువంటి వాళ్ళకి దాని ప్రాయశ్చిత్తం అనుభవించారని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. అందులో ఉన్నటువంటి ఏం చెప్పారో దాన్ని మనస వాచ అవలంబించిన రోజే దాని సార్థకత ఉంటుందని చెప్పి మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడాను క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ thank you all.
Thank you sir. మన మధ్యలో ఉన్నటువంటి నాయకులు, వక్తలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా దేవుని పట్ల ఉన్న నమ్మకాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈరోజు మనము ఐక్య క్రిస్మస్ వేడుకలు.